కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ బాధుడే బాధుడు అన్నది ఎవరో కాదు.
మనవాడు వచ్చాడోయ్, మెరుపల్లే వచ్చాడోయ్.
ఏటి జరగమంటున్నారు? ఎవరొచ్చారు? ఎందుకు జరగాలి? ఎవరొచ్చారు? ఏటి మా జగన్ అన్న? అన్నయ్య నమస్కారం, చెప్పు, ఏటి చెప్పాలనుకుంటున్నావు అన్నయ్య? నువ్వు ఏటి చెప్పాలనుకుంటా చెప్పే, మేము వినేస్తాం, నువ్వు చెప్పు.
డిసెంబర్ 11వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కలెక్టర్ల అన్ని జిల్లాల్లోనూ రైతుల తరపున రైతులందరితో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం డిసెంబర్ 11వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
ఏ డిసెంబర్ 11 నుంచా? ఏటి రైతుల గురించా? ఓకే ఓకే, మొత్తానికి జనంలోకి రాబోతున్నావు, కంగ్రాట్స్. ఇంకా ఏటో చెప్తున్నట్టున్నావు, నువ్వు చెప్పన్నా, నేను పొగడాలి కదా నేను మధ్య మధ్యలో, అందుకని పొగుడుతున్నా, కానీ నువ్వు చెప్పు.
పెంచిన ఈ కరెంటు ఛార్జీలను తగ్గించమని చెప్పి, వెనక్కి తీసుకోమని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ డిసెంబర్ 27వ తారీఖున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ప్రజల తరపున ప్రజలతో పాటు కలిసి భారీ ర్యాలీగా వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమానికి డిసెంబర్ 27వ తారీఖున చేయబోతా ఉన్నాం.
ఏటి డిసెంబర్ 27 కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయనా? ఏటి 6 నెలల్లోనే? అయిపోవే, మనం 5 ఏళ్ళు వేసాం, మర్చిపోయావేటి? సరేలే, ఏదో చెప్తూ ఉంటావు కదా, చెప్పు చెప్పు.
ఫీజు రీయింబర్స్మెంట్ విషయంగా విద్యా దీవెన, వసతి దీవెనకు సంబంధించి పిల్లలతో కలిసి వైఎస్ఆర్సీపీ జనవరి 3వ తారీఖున కలెక్టర్ల కార్యాలయాలకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి డిమాండ్ చేసే కార్యక్రమం జనవరి 3వ తారీఖున చేస్తుంది.
ఏటి జనవరి 3 నుంచి విద్యార్థుల గురించి ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి ధర్నాలు చేస్తున్నావు నువ్వు. ఓకే ఓకే, కానీ కానీ మరి ఇదేటనియా 11 అన్నావు, మళ్ళీ 13కు వాయిదా వేసావేటి? టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్సా? ఊరుకో అన్నయ్య, 5 జిల్లాలోనేగా, మిగతా జిల్లాలో మొదలెట్టచ్చుగా అన్నయ్య. ఏదైనా పని చెప్తే కరెక్ట్గా ఉండన్నయ్య బాబా. ఏటాడా సుత్తో పంచు ప్రభాకర్ కూడా అన్నాడు ఆ మాట, నేను ఒక్కదానే కాదన్నయ్యో చూడు కావాలంటే.
ఈయనేమో మౌనముని టైపులో ముద్రేసుకొని కూర్చొని అతని ఆలోచనలు 100% మార్చుకోవాలి.
ఏటి pawan kalyan ఏటన్యా మన వాళ్ళందరూ అన్నారు, రాజకీయం తెలియనోడా, ఏటి ఏమీ తెలియదా? చంద్రబాబు నాయుడు ఎట్ట ఆడితే అట్ట ఆడతాడా? ఏటి నిజమేనా? నువ్వు ఎప్పుడైతే నీ ఉద్యమాల డేట్లు చెప్పేసావు అన్నయ్య, నువ్వు ఇంకా చెప్పే దగ్గర వాయిదాల దగ్గరే ఉన్నావు. వాళ్ళు ఏటి చేశారో తెలుసా? నువ్వు జనవరి 3వ తారీఖు ఏటి చెప్పావు? ఫీజు రియంబర్స్మెంటు, విద్యార్థుల భవిష్యత్తు ఇవన్నీ ఎట్టావు కదా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలిసేటి? నువ్వు జనవరి 3 అని చెప్పావు, వాళ్ళు ఏడు చేశారు? డిసెంబర్ 7వ తారీఖే పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి పిల్లలతో మాట్లాడేస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడేస్తున్నారు. తెలిసేటి? వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉన్నారో చూసుకో.
తేడా గమనించు మనకి వాళ్ళకి. ఇప్పటికైనా కళ్ళు తిరువన్యా. పైగా ఏదన్నా అంటేనేమో పుచ్చుక్కుమని అనేసారా అంటావు, నీ మంచితనం ఏటో చెప్పేస్తావు, ఏదన్నా అంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తావు. ఏటి అట్టా చూస్తావు నువ్వు అన్న మాటలే చూసుకో.
అన్న నీతో సమస్య ఉందన్న అంటాడు. ఏం నా సమస్య అని చెప్పి నేను అడిగితే, నీలో అతి మంచితనము, అతి నిజాయితీతనము, ఈ రెండు నీతో ఉన్న సమస్యలన్నా అని చెప్పి కూడా అంటాడు. వాస్తవమే.
నెక్స్ట్ ఇప్పుడు స్కూల్ పిల్లలు అన్నారు, రేపు కాలేజీ పిల్లలు అంటారు, ఎల్లుండి ఇంకేటంటారు. ప్రజా సమస్యల మీద నువ్వు జనవరి 3కి వెళ్ళావు, లాస్ట్ నుంచి నరుక్కుంటూ వస్తున్నారు. చూసావా నువ్వు ఎంత తెలివిగా గేమ్ ఆడుతున్నారు? ఏటన్యా నిద్రలేగాన్యా, వదినమ్మ చెప్పట్లేదు ఏటి? కేసుల్లో ఉన్నాం కదా, ఆ విషయాలన్నీ వదినమ్మ చూసుకుంటుందిలే కానీ ఈ నువ్వు చూడు. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్లో మరి మనం రావాలనుకుంటున్నాం కదా మనం. ఏటి ఆలోచించు నువ్వే. ఈ 6 నెలల్లో రైతులు తెగ నష్టపోయారని నువ్వు చెప్తున్నావు. 5 ఏళ్లలో రైతులు మొత్తం ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు అంటుంది షర్మిలక్క. ఏటి షర్మిలక్కే నీకు ఈ విధంగా ఉంటే ఎట్టన్యా? ఏటి చెప్తున్నావు? ఈయన ఒకసారి నా దగ్గర వీడియో ఉంది, పే చేస్తాను చూడు.
ఏది పర్సనల్ అండి? ఋషికొండని గొరిగేశారు, మీరు ప్యాలెస్ కట్టుకున్నారు, ఇది మాట్లాడితే ఇది పర్సనల్ అవుతుందా? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు, మీరు అమ్మబడి కింద ఇచ్చింది ఒక కొంత అయితే 4 వంతులు ప్రజల నుంచి వసూలు చేశారు మద్యంలో, అది పర్సనల్ అవుతుందా? రాజీవ్ ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టారు, ఫీజు రీయింబర్స్మెంట్ కు బకాయిలు పెట్టారు, మేము మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా? రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞం 40 ప్రాజెక్టులకు పైగా ఉన్నాయి, మిగిలిపోయినాయి. మరి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పూర్తి చేయలేదేమని మేము అడిగితే ఇది పర్సనల్ అవుతుందా? ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయలు రైతులకు ధర స్థిరీకరణ నిధి పక్కన పెడతామని చెప్పారు, పెట్టలేదు. 4,000 కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం అన్నారు, పెట్టలేదు. రైతులంతా అప్పుల పాలైపోయారు, అయినా కనీసం మీరు డ్రిప్పుకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు. అదానీతో మీరు చేసుకున్న డీలు 1,750 కోట్ల రూపాయలని నేనేదో కనుక్కోలేదండి, అమెరికాలో కనుక్కున్నారు. అది మేము ఎత్తి చూపితే అది పర్సనల్ అవుతుందా? వివేకానంద రెడ్డి గారి గురించి మాట్లాడితే పర్సనల్ అవుతుందా? సోషల్ మీడియాలో మీ సైతాన్ సైన్యం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేశారు, ఇది నేను మాట్లాడితే అది పర్సనల్ అవుతుందా?
ఏటి డిసెంబర్ 27వ తారీఖు ఏటి ఉద్యమం దేని గురించి? కరెంట్ ఛార్జీలు. ఓకే ఓకే, ఏటన్నా బాదుడే బాదుడు అని వాళ్ళు అప్పుడు చెప్పారు, కానీ ఇప్పుడే వసూలు చేసేస్తున్నారు మన దగ్గర అని చెప్పావు కదా. మరి మన అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కదా, ఇప్పుడు టీడీపీ అనుకో, రఘురామకృష్ణరాజు గారు అయ్య బాబు మన అయ్య బాబాయ్ మన చరిత్రని ఎంత బాగా చెప్పారో ఒకసారి వింటావా చూడు నువ్వే.
పెట్రోల్ డీజిల్ రేట్లు తీసుకుంటే బాదుడే బాదుడు.
ఈ బాదుడే బాదుడు అన్నది ఎవరో కాదు, మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు కాబట్టి ఎటువంటి రిస్క్ లేదు.
ఏటి ఆయనంటూ పోను పక్కన పెట్టేసిలే కానీ వాళ్ళను మీరు శిక్షించారు, ఆయన బాధపడ్డారు. ఒకవేళ అలా ఎగనెస్ట్గా ఏమైనా చెప్పుంటారులే అనుకుంటే మరి మన అప్పు ఊరుకుంటుంది ఏంటి? మన అప్పు ఏడు చెప్పింది చూడు నువ్వు.
మీరు చేసిన అక్రమాలు, అవినీతి ఎంత ఎత్తునున్నాయంటే మీరు అధికారంలోంచి దిగిపోయిన 6 నెలలకు కూడా ఇంకా మాట్లాడినా తీరటం లేదు.
అన్యా మనలో మన మాటలు కానీ వాళ్ళు వచ్చి ఎన్ని నెలలు అన్నయ్యా? 6 నెలలే కదా. ఈ సమస్యలన్నీ బయటికి తీసుకొచ్చేస్తాను అంటున్నావు, 6 నెలలే కదన్యా. మనకు 5 ఏళ్ళు ఇచ్చారు, మనం ఏటి చేయలేకపోయాం. 6 నెలల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు కదా. ఒకసారి ఆలోచించు, సక్సెస్ అవ్వదేమో అన్యా, ఒకసారి ఆలోచించు అన్యా. మనలో మన మాట. మనమేమో 5 ఏళ్ళు పాలించేసి అప్పులు అప్పచెప్పేసి వచ్చేసాం. మరి అవి తీర్చుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ మంతనాలు చేస్తూ 6 నెలలు కదనే అయింది. ఏటన్యా ఒకసారి ఆలోచించు, 5 ఏళ్ళు పాలించాం, ఏటి చేయలేకపోయాం. 6 నెలల్లో నెమ్మది నెమ్మదిగా ప్రశ్నించన్యా, జనంలోకి వెళ్ళి ముందుకి 11వ తారీఖు అన్నావు, మళ్ళీ 13వ తారీఖు వచ్చావు, ఏటన్యా ఇది? ముందు అక్క వాట అంటే ఏందో సెటిల్మెంట్సే, అక్క అగెనెస్ట్కి వస్తుంది మధ్యలో, మన మధ్యలోకి నువ్వు సెటిల్మెంట్ చేసే, మనం ఆ తర్వాత ఉద్యమాలు చేద్దాం. కానీ ముందు మనం క్లియర్ చేసేసుకుందాం, ఓకేనా? ఏటన్యా నిన్న vijayasai reddy గారు ఏటి అంత మాట అనేశారు? 75 ఏళ్ల ముసలాయన చంద్రబాబు నాయుడు చూసావా రాజకీయం ఎట్ట చేశారు? అనుభవం అనుభవమే అన్నయ్య, తెలివితేటలు తెలివితేటలే అన్నయ్య. pawan kalyan గారు ఏమైనా పిచ్చేవాళ్ళు కాదు కదన్యా, చంద్రబాబు నాయుడిని నమ్మేసి ఊరికే ఆయనకి సపోర్ట్ చేసేయడానికి వాళ్ళిద్దరు కలిసి ఏడు చేస్తున్నారు చూసావు కదన్యా. నువ్వు జనవరి 3 ఎట్టావు, వాళ్ళు ముందే తీసుకొచ్చారు. ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయారు, డైరెక్ట్గా మాట్లాడేయడానికి స్కూల్కి వెళ్ళిపోయారు. చూడు మరి నెక్స్ట్ ఏటో ఏటు జరిగిద్దో ఏటో. మనలోనే మనకు ఐక్యత లేదన్యా, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏటన్యా క్రమశిక్షణలో పెట్టు. ఇప్పటికీ ఒకటే మాట, నువ్వు నా మంచితనం నా మంచితనం మన మంచితనాలు మనకు కూడేటమని నువ్వే అంటున్నావు. మరి రంగంలోకి దిగు, ఇక ఆడింది సార్లే, బయటకు వచ్చి జనంలో తిరగనియా, పరదాలు వద్దనియా, ప్లీజ్ సరదా తీర్చేస్తారు.